గత ఎపిసోడ్లో మనం చూశాం, సామ్రాట్ సుహానిని తన కౌగిల్లోకి తీసుకుని, పిచ్చి అమ్మాయి, నా నిజమైన ఆనందం నీతోనే ఉంది. నేను ముందే చెప్పాను, ఇప్పుడు ఈ సామ్రాట్ సూర్యవంశీ నీకు మాత్రమే, నీకు మాత్రమే అర్థమైందా మిస్సెస్ సూర్యవంశీ అని అన్నాడు. సుహాని వెంటనే, నువ్వు చాలా మాట్లాడుతావు మిస్టర్ సూర్యవంశీ అని చెప్పి అతని పెదవులపై తన పెదవులను ఉంచి కళ్ళు మూసుకుంది. చక్రవర్తి కూడా తన కళ్ళు మూసుకున్నాడు. ఇద్దరూ ఒకరినొకరు ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టి తమ ప్రేమ వర్షంలో తడిసిపోయారు. ఇక్కడ అనురాధ అన్ని విధాలుగా సామ్రాట్ని తన నుండి విడిపించింది. ఆమె లోపల నుండి విరిగపోతోందన్నది వేరే విషయం. సామ్రాట్ ఆమె నుండి ఎంత దూరం వెళ్తున్నాడో ఆమె గుండె అంతగా కుంగపోతోంది. ఆమె కళ్లలో నీళ్లతో సామ్రాట్ని చూస్తోంది, అతను ఆమె కళ్ల నుండి మాయమయ్యే వరకు. ఆ తర్వాత ఆమె తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని వెక్కివెక్కి ఏడవడం మొదలుపెట్టింది. దూరంగా నిలబడిన రాఘవ్ ఆమెనే చూస్తున్నాడు. ఆమె పరిస్థితి చూసి అతని కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. అతను తన కళ్ళు తుడుచుకుంటూ, మీరు నిజంగా చాలా మంచివారు అనురాధాజీ. చాలా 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 మంచివారు. నేను మిమ్మల్ని ఎంత తెలుసుకుంటున్నానో అంతగా మీ ప్రేమలో మునిగపోతున్నాను. అవును, నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో దానికంటే మీరు చక్రవర్తిని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారని నాకు తెలుసు. కాని నేను కూడా వెనక్కి తగ్గను. ఎవరైతే ఎప్పుడూ అందరి సంతోషం గురించి ఆలోచించారో వారికి కూడా జీవితంలో ప్రతి ఆనందం లభిస్తుంది. ఇది నా వాగ్దానం అని అన్నాడు. అతను అక్కడే నిలబడి అనురాధను చూస్తూ ఇదంతా చెబుతున్నాడు. అనురాధ అప్పటికీ చాలా ఏడుస్తోంది. అప్పుడే ఆమె భుజంపై ఎవరిదో చేయి తగిలింది. ఆమె తన ముఖం పైకి ఎత్తి చూస్తే ఎదురుగా రాఘవ్ నిలబడి ఉన్నాడు. రాఘవ్ ఆమె పక్కన కూర్చుని తన చేతులతో ఆమె కన్నీళ్లను తుడుస్తూ, మీ కన్నీళ్లు చాలా విలువైనవి, వాటిని ఇలా వృధా చేయకండి అని చాలా ఆత్మీయంగా అన్నాడు. ఒక క్షణం అనురాధ అతని వైపు చూస్తూ ఉండిపోయింది. మరుసటి క్షణం రాఘవ్ మాట మార్చి, నా ఉద్దేశ్యం ఏమిటంటే మీరు ఏడుస్తూ అస్సలు బాగుండరు అని అన్నాడు. అనురాధ తన కళ్లలోని తడిని తుడుచుకుంటూ, thank you. మీరు సరైన సమయంలో వచ్చి నాకు నిజం చెప్పకపోతే బహుశా నా జీవితం ఇప్పటికీ ముగిసిపోయేది అని అంది. ఆమె ఇంకా మాట్లాడుతుండగానే రాఘవ్ వెంటనే తన చేతిని ఆమె పెదవులపై ఉంచి, ఇక ఈ మాటలు కూడా మీ నాలుకపైకి రాకూడదు అని అన్నాడు. అనురాధకు ఈరోజు రాఘవ్కు ఏమి జరిగిందో అర్థం కాలేదు. మరియు అన్నిటికంటే ముఖ్యంగా అతను ఆమెకు ఇంత దగ్గరగా ఎందుకు వస్తున్నాడు మరియు అనురాధ కూడా అతన్ని ఆపడం లేదు. అనురాధ అతని ముఖాన్ని నిశితంగా చూస్తోంది. మరోవైపు సామ్రాట్ మరియు సుహాని అప్పటికీ ఒకరినొకరు కోల్పోయి ఉన్నారు. చక్రవర్తి కొద్దిగా పక్కకు జరిగి, ఇక మొత్తం ప్రేమ ఇక్కడే చూపిస్తావా మేడం, లేదా ఇంటికి కూడా వెళ్దామా అని ఆమెను ఆటపట్టిస్తూ అన్నాడు. ఇది విని సుహాని సిగ్గుపడింది. ఆమె సిగ్గుపడి తన ముఖాన్ని అతని ఛాతీలో దాచుకుంది. కాని వెంటనే అనురాధ అని అంది. సామ్రాట్ ఏదో మాట్లాడబోతుండగానే వెనుక నిలబడిన అనురాధ గొంతు వినిపించింది. నేను బాగానే ఉన్నాను సుహాని. సామ్రాట్ మరియు సుహాని వెనక్కి తిరిగి చూశారు. వెనుక అనురాధ నిలబడి ఉంది. ఆమెతో పాటు రాఘవ్ కూడా ఉన్నాడు. సుహాని ఏదో చెప్పడానికి తన పెదవులను కదిపింది. కాని అనురాధ మధ్యలో, ఏమీ చెప్పకు సుహాని. నేను సంతోషంగా ఉన్నాను, చాలా సంతోషంగా. సామ్రాట్ నాకు దక్కలేదని నేను జీవితాంతం ఒంటరిగా మరియు ఏకాంతంగా గడపబోతున్నానని అనుకోకు. లేదు, అస్సలు కాదు. నేను కూడా ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాను. మరియు నాకు మద్దతు ఇవ్వడానికి ఇతను ఉన్నాడు కదా, రాఘవ్, నా స్నేహితుడు. ఇతను నాకు చాలా మద్దతు ఇచ్చాడు. మరియు మేము ఇద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము అని అంది. ఇది వినగానే రాఘవ్ ఆశ్చర్యంగా అనురాధ వైపు చూశాడు, తను ఏదో తప్పు విన్నట్లుగా. అనురాధ ఇలాంటిదేమైనా చెప్పగలదని అతనికి నమ్మకం కలగలేదు. అతనితో పాటు చక్రవర్తి మరియు సుహాని కూడా ఆశ్చర్యపోయారు. సామ్రాట్ ఒకసారి రాఘవ్ వైపు చూశాడు. అతను కళ్లలో మెరుపుతో అనురాధ వైపు చూస్తున్నాడు. చక్రవర్తి మనస్లో నవ్వుకున్నాడు. అతను అనురాధ దగ్గరకు వెళ్ళి, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అనురాధ అని అన్నాడు. రాఘవ్ చేతిని పట్టుకుని చాలా అని అంది. అయితే చక్రవర్తి మరియు సుహాని ఇద్దరూ అనురాధ ఈ నిర్ణయం తీసుకుందని అర్థం చేసుకున్నారు. తద్వారా ఆమె పొరపాటున కూడా వారిద్దరి మధ్యకు రాకుండా ఉంటుంది. కాని ఇద్దరూ రాఘవ్ కళ్లలో అనురాధ పట్ల ప్రేమను చూశారు. మీరిద్దరూ మీ గురించి జాగ్రత్తగా చూసుకోండి మరియు ఎప్పుడూ కలిసి ఉండండి అని చెప్పి అనురాధ రాఘవ్ చేతిని పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వారిద్దరూ అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నారు. సామ్రాట్ మరియు సుహాని వారు వారి కళ్ల నుండి మాయమయ్యే వరకు వారిని వెళ్తూ చూశారు. సామ్రాట్ తన చేతిని ముందుకు చాచి, ఇంటికి వెళ్దామా మిసెస్ సూర్యవంశీ అని అన్నాడు. సుహాని తన చేతిని అతని చేతుల్లో ఉంచి, నువ్వు ఎక్కడికి తీసుకెళ్లినా సరే అని అంది. చక్రవర్తి తన కళ్ళు రెప్పించి, అయితే హనీమూన్కు తీసుకెళ్లనా అని అన్నాడు. షటప్ సామ్రాట్, నువ్వు కూడా అని సుహాని తన గులాబీ బుగ్గల రంగును దాచుకుంటూ కారులో అనురాధ, రాఘవ్ నిశ్శబ్దంగా రోడ్డుపై నడుస్తున్నారు. క్షమించండి రాఘవ్ జీ, మిమ్మల్ని అడగకుండానే నేను ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఆమె అతని చేయి వదిలేస్తుంది. రాఘవ్ తన చేతిని చూసుకుంటూ మనసులో అనుకున్నాడు, అనురాధజీ, మీరు ఈరోజు నా చేయి ఎలా వదిలేశారో ఒకరోజు మీరు పూర్తి హక్కుతో ప్రేమతో నా చేయి పట్టుకుంటారు. అనురాధ అలాగే నడుస్తూ, ఒకసారి మీరు నన్ను అడిగారు, నేను షియా తల్లిని కాదా? ఇప్పుడు కూడా మీరు నాతో అని చెప్పి ఆమె మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో రాఘవ్ ఫోన్ రింగ్ అవుతుంది. అది షియాది. రాఘవ్ ఫోన్ ఎత్తి, హలో బిడ్డా అన్నాడు. నాన్నా, మీరు ఎక్కడ ఉన్నారు? అని షియా తన అమాయకత్వాన్ని ప్రదర్శిస్తూ అడుగుతుంది. అనురాధకు కూడా ఆమె స్వరం వినిపిస్తుంది. రాఘవ్ అనురాధ వైపు చూస్తూ, బిడ్డా, నేను మీ అమ్మతో ఉన్నాను, ఆమెను ఇంటికి తీసుకువస్తున్నాను అన్నాడు. అనురాధ తడిసిన కళ్లతో అతని వైపు చూస్తుంది. నేను ఏ పరిస్థితిలోనైనా మీతోనే ఉంటాను అనురాధజీ, ఈ కళ్ల నుండి కన్నీళ్లు తుడుచుకోండి, మీ ఇంటికి వెళ్ళండి. మనం రేపు ఉదయం పెళ్లి చేసుకుందాం. చింతించకండి, నేను మిమ్మల్ని షియా తల్లిని చేస్తున్నాను, నా భార్యను కాదు. అది నేను మీ ఇష్టానికి వదిలేస్తున్నాను అని చెప్పి అతను ఆమెను తనతో రమ్మని సైగ చేస్తాడు. అనురాధ మనసులో అనుకుంటుంది, మీకు తెలియదు రాఘవ్ జీ, మీరు నాకు ఎంత పెద్ద సహాయం చేశారో. ఒకటి, మీరు షియాతో నా బంధాన్ని శాశ్వతంగా కలిపారు. రెండు, ఇప్పుడు సమ్రాట్ కూడా తన ప్రపంచంలో సంతోషంగా ఉంటాడు, నేను కూడా షియాతో నా ప్రపంచాన్ని నిర్మించుకుంటాను, నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇలా ఆలోచిస్తూ ఆమె రాఘవ్తో అడుగులో అడుగు వేస్తూ నడవసాగింది. ఆమె ముఖంపై ప్రశాంతమైన చిరునవ్వు వికసించింది. రాఘవ్కు అనురాధే తన ప్రపంచం అయినప్పటికీ అనురాధ ప్రపంచంలో రాఘవ్ కేవలం ఒక స్నేహితుడు మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు. రాఘవ్ ఎలా అనురాధకు తన ప్రేమను తెలియజేస్తాడో తెలియదు. ఇక్కడ సమ్రాట్, సుహాని ఇంటికి బయలుదేరారు. రాత్రి చాలా అయింది. కొద్దిసేపట్లో సమ్రాట్, సుహాని ఇంటికి చేరుకున్నారు. ఇద్దరూ పూర్తిగా తడిసిపోయారు. రాత్రి చాలా అయింది కాబట్టి అందరూ నిద్రపోయారు. సమ్రాట్ ఇప్పటికే ఇంటికి ఫోన్ చేసి తాను ఆలస్యంగా వస్తానని చెప్పాడు. సమ్రాట్ కారు ఆపి చూస్తాడు. సుహాని చలికి వణుకుతోంది. అతను కారులో నుండి బయటకు వచ్చి సుహాని వైపు తలుపు తెరుస్తూ, బహుశా నీకు చలిగా ఉంది, పద నేను నిన్ను అని అతను ఇంకా మాట్లాడుతుండగానే సుహాని మధ్యలో అతని మాటను అడ్డుకుంటూ, అవును అవును, ఇప్పుడు నువ్వు ఏదో సినిమా హీరోలా నాకు నీ కోటు తొడుగుతావు, నాకు అంతా తెలుసు అని ఆమె కారులో కూర్చునే మాట్లాడుతుంది. ఆమె అదోలా మాట్లాడటం సమ్రాట్కు నవ్వు తెప్పిస్తుంది. అతను కిందకు వంగి ఆమె ముఖాన్ని తన ముఖానికి దగ్గరగా తీసుకువచ్చి, లేదు మహారాణి, సమ్రాట్ సూర్యవంశీ స్టైల్ కొంచెం భిన్నంగా ఉంటుంది అని చెప్పి సుహానిని తన ఒడిలోకి ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్లసాగాడు. సుహానికి ఇది అస్సలు ఊహించలేదు.
ఆమె తన పెద్ద పెద్ద కనురెప్పలను రెప్పించి అతనినే చూస్తోంది. నన్ను అలా చూడకు, లేకపోతే ముద్దు పెట్టుకుంటాను అని అతను దాదాపు ఆమె పెదవులను తన పెదవులతో తాకుతూ అంటాడు. సిగ్గుతో సుహాని బుగ్గలు ఎర్రబడ్డాయి. ఆమె తన ముఖాన్ని తిప్పుకుంటుంది. ఇద్దరూ తమ ప్రేమతో కూడిన మాటలు మాట్లాడుకుంటూ తమ గది వైపు వెళ్తున్నారు. ఒక జత కళ్ళు వారిని చూస్తున్నాయని వారికి తెలియదు. చూస్తున్నాయా? ఆ కళ్ళు ఇద్దరినీ కోపంగా చూస్తున్నాయి. కళ్లలో అంత కోపముంది. ఆ కళ్లతోనే ఇద్దరినీ చంపేస్తాయి. సమ్రాట్ సుహానిల పెరుగుతున్న సాన్నిహిత్యం అతనికి అస్సలు నచ్చడం లేదు. అసలు ఇతను ఎవరు? ఏమి కావాలి? ఎందుకు ఇతను సమ్రాట్ సుహానులను సంతోషంగా చూసి సంతోషంగా లేడు? అసలు ఇతని ఉద్దేశ్యం ఏమిటి? ఇక్కడ సమ్రాట్ సుహానిని ఒడిలోకి ఎత్తుకుని గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పటికే సుహానికి చలి పట్టింది. ఆమె చాలా తుమ్ముతోంది. సమ్రాట్ ఆమెను ఓడిలో నుండి దించుతూ, వెళ్ళు, త్వరగా వెళ్ళి మార్చుకో అన్నాడు. సుహాని కూడా త్వరగా వాష్రూంకు వెళ్ళిపోతుంది. సమ్రాట్ త్వరగా రూమ్ హీటర్ను ఆన్ చేసి తన బట్టలు తీసుకుని స్టడీ రూంలోకి వెళ్లి మార్చుకుంటాడు. అతను ఒక లోయర్ టీషర్ట్ ధరించాడు. సుహాని ఒక నల్లటి వదులైన గౌను ధరించింది. ఆమె వాష్రూం నుండి బయటకు వస్తుంది. సమ్రాట్ కూడా స్టడీ రూం నుండి బయటకు వచ్చాడు. సరే, నువ్వు ఇక్కడ కూర్చో, హీటర్ ముందు అని అతను సుహానిని మంచం మీద కూర్చోబెట్టి అంటాడు. ఆమెను ఒక దుప్పటితో కప్పుతాడు. ఆ తర్వాత అతను బయటకు వెళ్లసాగాడు. సుహాని, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అరే బాబా, ఇద్దరికోసం టీ తీసుకురావడానికి వెళ్తున్నాను, నీకు బాగుంటుంది అని చెప్పి అతను త్వరగా బయటకు వెళ్ళిపోతాడు. సుహాని నవ్వుతూ, నా మంచి సమ్రాట్ అంది. కొద్దిసేపట్లో సమ్రాట్ రెండు కప్పుల టీతో తిరిగి వస్తాడు. సరే, ఇప్పుడు వేడి వేడి టీ తాగు, నీకు ఈ జలుబు దూరమవుతుంది అని అతను సుహానిని పట్టుకుని, ఎవరి భర్త ఇంత హాట్గా ఉంటాడో వారికి జలుబు ఎలా వస్తుంది అని అంటాడు. సుహాని అతన్ని ఆటపట్టిస్తూ, పిచ్చివాడా అని అంటుంది. ఇది చెప్పి సమ్రాట్ నవ్వడం మొదలుపెడతాడు. కొద్దిసేపటి తర్వాత వారిద్దరూ టీ తాగడం పూర్తి చేస్తారు. సుహాని వణుకు తగ్గింది, కానీ పూర్తిగా ఆగలేదు. ఆమె నిరంతరం తుమ్ముతూనే ఉంది. ఆమె తన రెండు చేతులను ఒకదానికొకటి రుద్దుతోంది. సమ్రాట్ ఆమెనే చూస్తున్నాడు. అతను మంచం మీదకు వచ్చి తన టీషర్టును తీసి ఒక పక్కకు విసిరి సుహాని దుప్పటిలోకి దూరిపోతాడు. సుహాని గుండె వేగం పెరిగింది.
ఆమె తన కళ్లను పెద్దవి చేసి అతన్నే చూస్తోంది. సమ్రాట్ ఒక్కసారిగా ఆమె నడుమును పట్టుకుని తనపైకి లాక్కుంటాడు. నెమ్మదిగా ఆమె గౌను వెనుక ఉన్న జిప్ను తెరవడం మొదలుపెడతాడు. సుహాని గట్టిగా తన కళ్లను మూసుకుంటుంది. సమ్రాట్ గది లైట్లను ఆపవేస్తూ, నేను ఏమీ చేయడం లేదు, కేవలం నీ హాట్ భర్త నీ జలుబును దూరం చేస్తున్నాడు అని అంటాడు. ఇది చెప్పి అతను ఆమె జిప్ను పూర్తిగా తెరిచి ఆమె గౌనును తీసి ఒక పక్కకు విసిరివేస్తాడు. సుహానిని తన ఛాతీ నుండి పక్కకు జరిపి తన కళ్లను మూసుకుంటాడు. గదిలో దాదాపు వెలుతురు లేదు, కేవలం వారిద్దరి ముఖాలు మాత్రమే కనిపిస్తున్నాయి. సుహాని ఇప్పటికీ అతన్నే చూస్తోంది. సమ్రాట్ కళ్ళు మూసుకుని, కళ్ళు మూసుకో మిస్ సూర్యవంశీ, లేకపోతే నేను మొదలుపెడితే మళ్లీ ఆగను అని అంటాడు. ఇది చెప్పి అతను వారిద్దరినీ దుప్పటితో సరిగ్గా కప్పుతాడు. సుహాని నవ్వుతూ తన తలను అతని ఛాతీపై ఆనించి, I love you నా సమ్రాట్ అని అంటుంది. ఇది చెప్పి ఆమె కూడా తన కళ్లను మూసుకుంటుంది. ఈ రోజుకు ఇంతే. రేపు మనం రాఘవ్ మరియు అనురాధ వివాహం మరియు సమ్రాట్ సుహానిల కొన్ని రొమాంటిక్ క్షణాలను చూద్దాం. కాబట్టి త్వరగా కామెంట్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథను ముందుకు వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.